సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. శ్రీ దత్త స్వరూప వివరణము. 10/2/2000 సంవత్సరము గురువారము రాత్రి 10:25 నిమిషములకు శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. నేను బ్రహ్మమని వేదములో చెప్పబడుచున్నాను. ప్రథమముగా త్రేతాయుగారంభమున వృక్షపర్వతముపై అత్రి అనసూయ దంపతులకు దర్శనమిచ్చియున్నాను. ఆ తరువాత ఆ దంపతుల ప్రార్థనను మన్నించి వారికి దత్తపుత్రునిగా అవతరించి తిని. బ్రహ్మము బ్రాహ్మణునిగా అవతరించినది. ఈ కారణముననే బ్రాహ్మణ కులము సర్వ కులములలో శ్రేష్ఠ కులముగా ప్రసిద్ధమైనది. ఈ ప్రసిద్ధికి నా అవతారమే కారణము తప్ప ఆ కులము యొక్క గొప్పతనము కాదు. ఈ బ్రాహ్మణ కులమునందే రావణాసురుడు జన్మించినాడు కదా. నేను ఎక్కువగా చండాల రూపములో దర్శనమిస్తాను. చండాల రూపములోనే అవతరించి శంకరాచార్యుని కులాహంకారమును పోగొట్టి తిని గదా. కావున జన్మ కారణముగా అహంకరించరాదు. ప్రతి కులము గొప్పదియే తప్ప ఎక్కువ తక్కువలు లేవు. ఎక్కువ తక్కువలు కేవలము గుణము యోగ్యతను పట్టియే ఉండును. కులము బాహ్యాకారము వంటిది, భక్తి అంతరంగము వంటిది. అంతరంగమే సర్వసారాంశము. ఆచార వ్యవహారములను అనుసరించియే కుల వ్యవస్థ ఏర్పడినది. గుణము ఎక్కడున్నను దానిని గౌరవించి పూజించవలెను. శబరి, కన్నప్ప మొదలగు మహాభక్తాగ్రేసరులు అంటరాని కులమున పుట్టినవారు. కానీ వారిని అంటినచో అన్ని పాపములు నశించును. రావణుడు బ్రాహ్మణ కులమున జన్మించెను. కానీ వానిని అంటినచో సర్వపుణ్యములు నశించును. బ్రహ్మము అవతరించిన కారణమున ఋషుల కులమును బ్రహ్మకులము లేక బ్రాహ్మణ కులము అన్నారు. బ్రాహ్మణ వృత్తి ధర్మములను నేను పాటించుచున్నాను.
కాశీ స్నానము, కరవీరపురమున సంధ్యావందనము, మాహురీపురమున భిక్షను స్వీకరించుచున్నాను. అనేక రూపములతో అనేక ప్రదేశములందు సంచరించుచు జ్ఞానమును బోధించుచు ప్రచారము చేయుచున్నాను. నా భక్తుల పాపకర్మ ఫలములను వారి భిక్షల ద్వారా స్వీకరించి అనుభవించి వారిని పాప విముక్తులను చేయుచున్నాను. ధర్మదేవత తన రక్షణ కోరి గోరూపమున నన్ను ఆశ్రయించినది. వేదములు శునక రూపములతో నా పాదములను ఆశ్రయించినవి. గోవు పరమ పవిత్రము, కుక్క పరమ అపవిత్రము. నేను పవిత్రము అపవిత్రములు రెండింటి యందు ఉన్నాను. పవిత్రములు అపవిత్రములు ఉభయులును నన్ను ఆశ్రయించి తరించవలసిన వారే. నన్ను బ్రహ్మమని వేదముల ద్వారా తెలియవలయును. నిర్మలమగు నిష్కామకర్మయోగమగు సేవ ద్వారా నన్ను చేరవలయును. బ్రాహ్మణ కులమును భూదేవులన్నారు, భూసురులు. దీనికి కారణము ఆ కులమున దేవుడగు నేను అవతరించుట వల్లనే. ద్విజులనియు ఆ కులమునకు పేరు కలదు. దానికి కారణము నేను ముందు వృక్షపర్వతమున అత్రి అనసూయలకు దత్తము చేసుకొనినందున జన్మించిన వాడనే అయ్యాను. ఆ తరువాత అనసూయ ప్రార్థనను అనుసరించి ఆమెకు ఔరసపుత్రునిగా మరలా దత్తము చేసుకున్నాను. కాన రెండవసారి జన్మించినట్లే. ఇట్లు ద్విజన్మ వలన ఆ కులమునకు ద్విజనామము ఏర్పడినది. నేను ఎక్కువగా బ్రహ్మదేవుని స్వరూపములో ఉంటాను. శివ విష్ణు ప్రసిద్ధి ఎలానూ ఉన్నది. నా రూపము ద్వారా బ్రహ్మదేవుని ప్రసిద్ధి. అందువల్లనే నేను అవతరించిన కులమును బ్రహ్మదేవుని పేరున బ్రహ్మకులము అన్నారు. అందువల్లనే బ్రహ్మదేవునకు ప్రత్యేక పూజ లేదు. త్రిమూర్తులను నా వేషములే. అయితే బ్రహ్మదేవుని వేషములోనే నేను సదా సంచరిస్తున్నాను. దీనికి అనేక గుర్తులను ఇచ్చుచున్నాను. బ్రహ్మదేవుని నాలుగు ముఖములే నాలుగు వేదములు. ఆ నాలుగు వేదములే సదా శునక రూపములతో నా వెంట వచ్చుచున్నవి. బ్రహ్మదేవుడు తన నాలుగు తలలందున నాలుగు వేదములను నిక్షేపించుకొని ఉన్నాడు. తన జిహ్వయందు తన శక్తి యగు వాణిని నిలుపుకొని ఉన్నాడు. దీని అర్థమేమి? తన మేధలోనున్న జ్ఞానమును సదా తన వాక్కు ద్వారా బోధించుచు ప్రచారము చేయుచున్నాడు.
అనగా బ్రహ్మదేవుడు సదా గురుస్వరూపమున ఉండును. నేనును నిరంతరము గురుస్వరూపమున నా వాక్కుల ద్వారా జ్ఞానమును బోధించుచు సంచరించుచున్నాను. కాషాయ వస్త్రము బ్రహ్మదేవుని వస్త్రము. కాషాయము పరిపక్వతను సూచించును. అది పరిపక్వమైన జ్ఞానమును సూచించుచున్నది. కావున నా స్వరూపము బ్రహ్మదేవుని వేష ప్రాధాన్యమై ఉన్నది. నేను జన్మించిన ఋషికులము యొక్క లక్షణములు కూడా నా కేశపాసములను ఊర్ధ్వముగా ముడివేయుటలో కనిపించును. నా శివలక్షణము నా భిక్షాటనలో కనిపించును. నా విష్ణు లక్షణము ధేను రూపముననున్న గోవును రక్షించుటలో కనపడుచున్నది. నా ముఖమున దత్త తిలకమున్నది. దీనిని ఇంతవరకు ఎవరునూ గ్రహించలేదు. నా ఫాలమున అడ్డముగా విభూతి రేఖలు మూడు శివతిలకమును, నిలువుగానున్న ఊర్ధ్వ త్రిపుండ్రములు విష్ణు తిలకమును, మధ్యలో బింబరూపమున చందన తిలకము, దాని మధ్య బింబరూపముననున్న కుంకుమ తిలకము బ్రహ్మ తిలకమును సూచించుచున్నవి. ఈ మూడు తిలకములు నా ఫాలమున కలవు. దీనినే దత్త తిలకమందురు. నేను ఏకముఖుడను, కానీ సృష్టి స్థితి లయములను నేను ఒక్కడినే చేయుచున్నాను అను వేద ప్రమాణమైన బ్రహ్మము యొక్క లక్షణమును తెలుపుటకు త్రిముఖములతో ఎక్కువగా గోచరించును. ఆ త్రిముఖములే సృష్టిని చేయు బ్రహ్మముఖము, పాలించు విష్ణుముఖము, లయింపచేయు శివముఖము. దేవతలందరూ త్రిదశులు, అనగా ఎల్లప్పుడూ 30 సంవత్సరముల ప్రాయము కలిగియుందురు. నేను సదా షోడశ వర్ష ప్రాయునిగానే ఉన్నాను, 16 సంవత్సరముల వానిగా. నేను బ్రహ్మచారిగానే ఉన్నాను. ఏలననగా నాకన్నా రెండవ వస్తువు లేదు కదా. అయితే నాలోనే లీనమై నాకన్నా భిన్నము కాని నా విచిత్ర సామర్థ్యమైన నా శక్తి ఈ జగత్తుగా పరిణమించినది. ఈ జగత్తు మూడు భాగములుగా నున్నది. ఒకటి చైతన్య శక్తి. ఇదే మనోబుద్ధి అహంకార చిత్తస్వరూపమను అంతఃకరణ చతుష్టయ శక్తి. ఈ జ్ఞాన స్వరూపమైన సదా ప్రసరించు సరస్వతి స్వభావమును కలిగి వాక్కు రూపమును ధరించుచున్న శక్తియే సరస్వతి. ఇక ద్రవ్యాత్మకమైన శక్తియే లక్ష్మి. తేజోరూపమైన జడశక్తియే పార్వతి. నా జ్ఞాన వాగ్రూపమే సరస్వతి. నా ఈ తనువే లక్ష్మి. నా యందుగల తేజోరూప కళయే గౌరి. ఈ త్రిశక్త్యాత్మకమగు శక్తియే అనఘ, మధుమతి అను నామములతో వెలుగుచూ ఏకముఖి అయి నాకు ఆనంద వినోదములను కలిగించుచు నా సహచారిణి అయి ఉన్నది. ఈమెను బ్రహ్మము యొక్క నర్తకి, బ్రహ్మనర్తకి అనియును పిలుచుదురు. ఈమెయును సరస్వతి, లక్ష్మి, పార్వతి త్రిముఖములతోనే ఎక్కువగా గోచరించును. నేను త్రివేషములగు త్రిరూపములను ధరించునప్పుడు ఈమెయును త్రివేషములగు త్రిరూపములను ధరించుచున్నది. ఈమె జీవాత్మ, నేను పరమాత్మ. మా ఇరువురి నిత్య సాన్నిహిత్య స్థితియే యోగము. ఈమె వీణాపాణి అయి నన్ను కీర్తించుచున్నది. ఈమె నా పాదములను సదా సంవాహనము చేయుచున్నది. ఈమె సదా నన్ను ధ్యానించుచున్నది. నా కృష్ణావతారమున ఈ త్రిశక్తులే రాధ, రుక్మిణి, సత్యభామలు. నా రామావతారమున ఈమె ఏకముఖి అయి సీత అయినది. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.